నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 14 అక్టోబర్ 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Ford, sorry, Hyundai గ్రాండ్ i10 sports variant, 2016 October manufacturing, November registration, 2031 వరకు మన దగ్గర అయినా ఇక్కడైనా సేమ్ లైఫ్ ఉంటుంది. ప్యూర్ పెట్రోల్ బండి, ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. 1.5, 1.2 litre petrol engine ఇది. Four power windows, power steering వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Normal AC, Bluetooth connection, music system, steering controllers వచ్చినాయి. Grey colour, manual transmission, 5 speed gear box ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. కేవలం 52,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Reading genuine sir, reading tampering కాదు. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. ఇన్వాయిస్ नीचे लग गया गाड़ी పత్తర్. ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్. మళ్ళీ లోన్ కోత, లోన్ ఎంత వస్తుంది అడగకూరి, లోన్ రాదు ఇది. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, ఫెండర్ కూడా పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్. లోపల గేర్ బాక్స్ సిల్ ఉంది. Left side apron okay, left side chassis okay. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. గ్రే కలర్, ఒక్క ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. బండ్లు ఏదైనా మారింది ఉందంటే. గ్రాండ్ i10 స్పోర్ట్స్ పెట్రోల్ engine, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. హర్యానా నెంబర్, సారీ, ఢిల్లీ నెంబర్ అయినా, ఢిల్లీ నెంబర్. బండికి రన్నింగ్ నాలుగు టైర్లలో ముంగట టైర్లు 70-80% ఉన్నాయి, వెనకాల టైర్లు 50-60% ఉన్నాయి స్టెప్నీతో సహా. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర 3,65,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మనకు మళ్ళీ పేపర్లకు 50,000 దాకా ఖర్చు వస్తుంది. 2031 తర్వాత మళ్ళీ ఒక 5 ఏళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, రియర్ ఏసీ ఇచ్చిండు. ఇది ఫ్రంట్ పొజిషన్. బండికి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు సార్, బంపర్లు ఇడిచిపెట్టి. Dickey door original, dickey glass original, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. స్టెప్ని కూడా 50-60% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. గ్రాండ్ i10 sports variant, 1.2 litre petrol engine, customer ధర 3.65, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. డీల్ ఓకే అయితే 20,000 మాత్రమే కమిషన్ తీసుకుంటా. బండి రావడానికి మాత్రం 25,000 అయితే, మీరు వచ్చి కొనమైనా గవే అవుతాయి, నేను పంపించిన గవే అవుతాయి. Manual, 52,496 genuine, steering controllers ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. గ్రే కలరు, ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 3.65 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.